కుమ్మరి ఓ కుమ్మరి జగదుత్పత్తిదారి, జిగటమన్నైన నా వంక చల్లగా చూడుమయ్యా, చల్లగా చూడుమయ్యా. పనికి రాని పాత్రనని పారవేయకుమా, పొంగి పొరలు పాత్రగా నన్ను నన్ను నింపుమా. సువార్తలోని పాత్రలన్నీ శ్రీయేసున్ పొగడుచుండా, సాక్షిగా నుండు పాత్రగా చేసి సత్యముతో నింపుము తండ్రి, సత్యముతో నింపుము తండ్రి. విలువలేని పాత్రను నేను కొనువారెవ్వరు లేరు, వెలలేని నీదు రక్తంతో వెలుగొందు పాత్రగా చేసి ఆటంకముల నుండి తప్పించి నన్ను ఎల్లప్పుడూ కావుమయా. పగిలియున్న పాత్రను నేను సరిచేసి వాడుమయ్యా, సరిచేసి వాడుమయ్యా. లోకాశతో నిండి ఉప్పొంగుచు మార్గంబుని తప్పితిన్, మనుష్యేచ్ఛలన్నీయు స్థిరమనుచునే మనశ్శాంతి కోల్పోతిని. పోగొట్టుకున్న పాత్రయనుచు పరుగెత్తి నన్ను పట్టితివి, ప్రాణంబు నాలో ఉన్నప్పుడే నీ పాదంబుల్ పట్టి తిన్నా, నీ పాదంబుల్ పట్టి తిన్.